సామాజిక మాధ్యమాల్లో ఇష్టానుసారం తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఓ క్రిమినల్ వ్యవస్థను తయారు చేసి మనపై వదులుతున్నారు. దీని వెనుక రాజకీయ ముసుగులో ఉన్న క్రిమినల్ ఉన్నారు. ఆర్గనైజ్డ్ చేసేందుకు ఎంతకైనా తెగిస్తాడనడానికి ప్రపంచంలోనే ఉదాహరణగా నిలిచే వ్యక్తి జగన్. ఎవరినైనా ఏదైనా అనేసి ఐపీ అడ్రస్ మార్చేస్తే ఏమీ చేయలేరని, ఎక్కడో ఉండి పోస్ట్ పెడితే ఏమీ కాదనుకుంటున్నారు. ప్రతి ఒక్కరిని ఇక్కడికి తీసుకొచ్చి అరెస్టు చేస్తాం. తప్పుడు పోస్టులు, ఫేక్ ప్రచారాలు చేసేవారిని ఎవరిని వదలం. వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికే చట్ట సవరణ చేయనున్నాం. సామాజిక మాధ్యమాలు, సైబర్ క్రైమ్కు సంబంధించి చట్ట సవరణలు, అవసరమైన కొత్త చట్టాలు చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని సీఎం వేశారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల నాటికి వీటిని తీసుకురానున్నామని హోంమంత్రి అనిత పేర్కొన్నారు. శాసనసభలో శాంతి భద్రతలు అనే అంశంపై జరిగిన లఘు చర్చ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడారు.
నోటికొచ్చినట్టు క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం, దాంట్లో భాగంగానే వాళ్ళని ఎంత నీచాతి నీచంగా మాట్లాడటం, బూతులు మాట్లాడటం, వాళ్ళ తల్లి వాళ్ళ పిల్లలు కూడా చూసినా కూడా అలాంటివి వాళ్ళు ఇబ్బంది పడే సందర్భం, చాలా మంది వాటిని బయట కూడా చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా చాలా మట్టుకు కనిపించింది అధ్యక్ష. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఉమెన్ సేఫ్టీ అనేది కావాలి. ఈ రోజు వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ఉమెన్ సేఫ్టీ గురించి, ఉమెన్ చైల్డ్ సేఫ్టీ గురించి ఒక ప్రత్యేకమైన వింగ్ని ఏర్పాటు చేసి ఒక సీనియర్ ఐపీఎస్, ఒక లేడీ ఐపీఎస్ ఆఫీసర్ని దానికి నియమించి ఈరోజు దానికి మనకి శక్తి యాప్ని మనం పెట్టి సుమారుగా 13 అంశాలతో శక్తి యాప్ను కూడా మనం అందరం కూడా పునరుద్ధరించుకున్నాం అధ్యక్ష. దగ్గర దగ్గర 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చినాయి. అలాగని ఎవరిని వదిలిపెడతానని సీఎం గారు మాట్లాడట్లా, ఎవరిని వదిలిపెడతానని చెప్పి సీఎం గారు ఎప్పుడు కూడా మాట్లాడలే. దానికంటే ఒక టైం రావాలి, టైం బీయింగ్లో చట్టబద్ధంగా వాళ్ళని శిక్షించే ఏర్పాటు చేయాలి అని దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టే ఈరోజు సోషల్ మీడియాకి సంబంధించి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి చట్టాన్ని సవరించే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడానికి ఈరోజు సిద్ధపడి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక చట్టాన్ని కూడా తీసుకురావడానికి ఈరోజు మన అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి కూడా ఈరోజు సిద్ధపడ్డారు. దయచేసి సభ్యులందరూ కొంచెం సంయమనం పాటించి చట్టాన్ని తీసుకురావడానికి మీ తాలూకా సూచనలు, సలహాలు ఏదైనా ఉన్నా గౌరవ మా కమిటీకి అందజేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. లాస్ట్ టైం సోషల్ మీడియాకి సంబంధించి అధ్యక్ష, ఇందాక గౌరవ సభ్యులు గంటా శ్రీనివాసరావు గారు కూడా చెప్పారు అధ్యక్ష, అలాంటి కేసులు అధ్యక్ష. ఇప్పుడు నేను ఇంకో విషయం కూడా చెప్పాలి అధ్యక్ష. ఇప్పుడు ఈ సుమారుగా నేను 1122 కేసులు అని చెప్పాను అధ్యక్ష. నెక్స్ట్ రేపు వాళ్ళు ఏదో క్వశ్చన్ చేస్తారు, ఇంతమంది మీద మీకు కేసులు పెట్టారండి, ఇంతమంది మీద కూడా కేసులు పెట్టినవి కూడా వాళ్ళందరూ మాట్లాడిన తప్పుడు వ్యవహారానికి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసినందుకు ఇలాంటి విషయాలన్నీ కేసులు పెట్టాము అధ్యక్ష. లాస్ట్ టైం లాగా వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్లో ఉండేటప్పుడు మన అంకబాబు గారిని ఒక సీనియర్ జర్నలిస్ట్ని, రంగనాయకమ్మ గారిని ఒక 70 years old లేడీని, అదేవిధంగా మన నలంద కిషోర్ గారిని, అలాగే చూసుకుంటే జర్నలిస్టులు, చాలా మంది జర్నలిస్టుల మీద, ఆఖరికి కొంతమంది టీచర్స్ మీద, అంగన్వాడీ కార్యకర్తల మీద, ఆశా కార్యకర్తల మీద, అమరావతి మహిళా రైతుల మీద, చాలా మంది మీద ఇలాంటి అక్రమమైన కేసులు పెట్టి నా పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. వాటన్నిటి మీద కూడా ఈరోజు మేము చర్యలు తీసుకుంటున్నాం. చర్యలు తీసుకొని ఈరోజు చాలా మట్టుకు కేసెస్ కూడా ఇప్పుడు అమరావతి రైతుల మీద కేసెస్ మా దగ్గరకు వచ్చినవి దగ్గర 170 కేసులు వస్తాయి అధ్యక్ష. 80% కూడా మేము అన్ని కూడా క్లియర్ చేసుకోవడం కూడా జరిగింది అధ్యక్ష.